Hello friends, welcome back to our channel. Tata Motors Bharatiya automotive మార్కెట్లో అట్రాక్టివ్ డిజైన్లు, న్యూ టెక్నాలజీ, పోటీ ధరలతో ఒక అద్భుతమైన ప్రభావం చూపింది. ఆ మధ్య ఒక అద్భుతమైన కారు టాటా పంచ్ అందరినీ ఆకర్షించింది. 2021లో ప్రారంభించిన టాటా పంచ్ తన కాంపాక్ట్ ఎస్యూవీ స్టైల్, విస్తృతమైన ఇంటీరియర్స్, శక్తివంతమైన ఫీచర్లతో, అందులో అద్భుతమైన ధరతో మార్కెట్లో మంచి గుర్తింపు పొందింది. ఇప్పుడు 2025లో టాటా మోటార్స్ మరింత స్టైలిష్ లుక్, అధిక టెక్నాలజీ ఫీచర్లతో కొత్త ఫేస్ లిఫ్ట్ టాటా పంచ్ను విడుదల చేసింది. టాటా పంచ్ భారతదేశంలోని ఒక ప్రముఖ చిన్న ఎస్యూవీగా మారింది. ఇది తన ప్రత్యేక డిజైన్, అద్భుతమైన సురక్షిత ఫీచర్లు, ప్రదర్శనతో ఎంతో ప్రజాదరణ పొందింది. ఈ కొత్త ఫేస్ లిఫ్ట్తో టాటా పంచ్ను మరింత శక్తివంతం చేసి కొత్త తరం యూజర్స్ అవసరాలను పూర్తిగా తీరుస్తుంది. ఈ కొత్త మోడల్ కొత్త డిజైన్, మెరుగైన సాంకేతికత, మెరుగైన డ్రైవింగ్ అనుభవాన్ని పరిచయం చేస్తోంది. పంచ్ 2025 ఫేస్ లిఫ్ట్తో టాటా మోటార్స్ ఈ కాంపాక్ట్ ఎస్యూవీ మార్కెట్లో గేమ్ చేంజర్గా మారాలని భావిస్తోంది. ఇది ఆల్ట్రోజ్ వంటి ఇతర టాటా మోడళ్లకు కూడా ఆధారం. ఇది తక్కువ పరిమాణంలో ఎస్యూవీ ప్రత్యేకతను అన్వేషించేందుకు భారతీయ కొనుగోలుదారులలో మంచి గుర్తింపు పొందింది. పంచ్ ప్రారంభించినప్పటి నుంచి ఇది తన నిర్మాణ నాణ్యత, సేఫ్టీ ఫీచర్ల కోసం ప్రశంసలు తీసుకుంటోంది. అయితే 2025 పంచ్ ఫేస్ లిఫ్ట్ అత్యాధునిక డిజైన్, మెరుగైన డ్రైవింగ్ అనుభవంతో మరింత ఆకర్షణీయంగా తయారైంది. 2025 టాటా పంచ్ ఫేస్ లిఫ్ట్ ఇప్పుడు మరింత అధిక దృష్టి ఆకర్షించే ఫ్రంట్ డిజైన్ను తీసుకొచ్చింది. ఇందులో మెరుగైన గ్రిల్, మరింత స్లీక్ యాంగులర్ డిజైన్, కొత్త ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఉన్నాయి. పంచ్ ఫేస్ లిఫ్ట్లో ఇప్పుడు పూర్తి ఎల్ఈడి హెడ్ లైట్స్ ఉన్నాయి. ఇది వాహనాన్ని ఆధునికంగా మార్చేలా కనిపిస్తాయి. సైడ్ ప్రొఫైల్లో టాటా పంచ్ ఫేస్ లిఫ్ట్ తన శక్తివంతమైన రూపాన్ని కొనసాగిస్తోంది. కానీ ఇప్పుడు కొత్త అలాయ్ వీల్స్, కొత్త డిజైన్తో మరింత ప్రీమియం లుక్ను అందిస్తోంది. ప్రముఖమైన ఎల్ఈడి టైల్ లైట్స్, కొత్త రేర్ బంపర్, కొత్త రిఫ్లెక్టర్స్తో టాటా పంచ్ వెనుక భాగం మరింత ఆకర్షణీయంగా తయారైంది. టాటా పంచ్ 2025 కొత్త రంగుల ఎంపికలను అందిస్తోంది. అందులో Meteor Bronze, Calypso Red, Frost White, Tectonic Blue ఇటువంటి మరిన్ని రంగులు ఉన్నాయి. టాటా పంచ్ 2025 ఫేస్ లిఫ్ట్ ధర 6 లక్షలు, పంచ్ అడ్వెంచర్ 6.6 లక్షలు, పంచ్ అకంప్లిష్డ్ 7.2 లక్షలు, పంచ్ క్రియేటివ్ 7.8 లక్షల వరకు ఉంటుంది. ఇదిలా ఉంటే ఇండియాలో చాలామంది కార్ల వినియోగదారులు పెట్రోల్, డీజిల్, ఎలక్ట్రిక్ కార్లతో పాటుగా సిఎన్జీలను సైతం కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. ఎందుకంటే వీటి మెయింటెనెన్స్ చేయడం చాలా ఈజీ, అలాగే ఖర్చు కూడా తక్కువగానే ఉంటుంది. ధరలు భారీగా పెరగడంతో కొత్తగా కార్లు కొనుగోలు చేయాలని ఆలోచన చేస్తున్న వారు ఈవీతో పాటు సిఎన్జీల వైపు కూడా అడుగులు వేస్తున్నారు. ఇక టాటా పంచ్ ఎస్యూవీ సిఎన్జీ ఆప్షన్లో తక్కువ ధరలో కొనుగోలుకు లభిస్తోంది. ఇది 1.2 లీటర్ సిఎన్జీ ఇంజన్తో రన్ అవుతోంది. 73.5 PS horse power, 103 NM గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ను ఇంజన్కు జోడించారు.
పంచ్ సిఎన్జి మోడల్ ఇండియా మార్కెట్లో 7.29 లక్షల ధరకు లభిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.